సినిమాలో డి గ్లామర్ రోల్లో నటించి మెప్పించింది. అలాగే ఈ సినిమాలో తన అందంతోనూ కవ్వించింది. కాంతార సినిమా తర్వాత దర్శకుడు వివేక్ అగ్నిహోత్రి తెరకెక్కించిన బాలీవుడ్ చిత్రం the vaccine వార్లో కూడా నటించింది. ఈ సినిమా కూడా మంచి విజయం సాధించింది. దాంతో ఈ చిన్నదానికి ఆఫర్స్ పెరిగాయి. కన్నడ భాషలో వరుసగా సినిమాలు చేస్తూ బిజీ హీరోయిన్ గా మారిపోయింది. కాంతార సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకుంది అందాల భామ sapthami gowda. కన్నడ భాషలో సినిమాలు చేసిన ఈ ముద్దుగుమ్మ కాంతార సినిమాతో ఫేమస్ అయ్యింది. ఈ సినిమాలో డి గ్లామర్ రోల్లో నటించి మెప్పించింది. అలాగే ఈ సినిమాలో తన అందంతోనూ కవ్వించింది. కాంతార సినిమా తర్వాత దర్శకుడు వివేక్ అగ్నిహోత్రి తెరకెక్కించిన బాలీవుడ్ చిత్రం the vaccine వార్లో కూడా నటించింది. ఈ సినిమా కూడా మంచి విజయం సాధించింది. దాంతో ఈ చిన్నదానికి ఆఫర్స్ పెరిగాయి. కన్నడ భాషలో వరుసగా సినిమాలు చేస్తూ బిజీ హీరోయిన్ గా మారిపోయింది. ఇదిలా ఉంటే తాజాగా ఓ హీరో భార్యపై ఆమె కేసు వేసింది. ఓ హీరో భార్య తనపై తప్పుడు ప్రచారం చేస్తుందని సప్తమి కోర్టులో కేసు వేశారు. ఇంతకు అసలు ఏం జరిగిందంటే, కన్నడ ఇండస్ట్రీలోనూ విడాకులు హవా నడుస్తుంది. చాలా మంది స్టార్ కపుల్ ఏ మధ్యకాలంలో విడాకులు తీసుకున్నారు. అలాగే శివరాజు కుమార్ ఫ్యామిలీకి చెందిన యువరాజ్ కుమార్ కూడా తన భార్య నుంచి విడాకులు కోరాడు. తన భార్య తనను వేధిస్తోందని, తనకు విడాకులు ఇప్పించాలని కోరాడు. యువరాజ్ అలాగే ఆయన భార్య శ్రీదేవి ఒకరిపై ఒకరు ఆరోపిస్తూ ఫ్యామిలీ కోర్టులో విడాకుల కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఈ క్రమంలో యువరాజ్ భార్య శ్రీదేవి మీడియా ముందు షాకింగ్ విషయాలు చెప్పింది. తన భర్త అక్రమ సంబంధం పెట్టుకున్నాడు అని బాంబ్ పేల్చింది. అలాగే హీరోయిన్ సప్తమి గౌడను ఈ కేసులోకి లాగింది ఆమె. sapthami gowda యువరాజ్ ప్రేమలో ఉన్నారని ఆరోపించింది. శ్రీదేవి భైరప్ప అమెరికా వెళ్లినప్పుడు యువ, సప్తమి కలిసి జీవించారని ఆమె ఆరోపించింది. sapthami gowda కోసం నన్ను ఇంటి నుంచి గెంటేసే ప్రయత్నం జరుగుతోందని శ్రీదేవి తన లాయర్ ద్వారా ఆరోపించింది. దీనిపై సప్తమి సీరియస్ అయ్యింది. sapthami gowda శ్రీదేవి భైరప్పపై కోర్టులో కేసు వేశారు. శ్రీదేవి భైరప్ప తన పరువుకు నష్టం కలిగించే ఆరోపణలు చేయకుండా నిషేధం విధించాలని కోర్టును కోరింది. శ్రీదేవి తనపై నెగటివ్ స్టేట్మెంట్ ఇచ్చిందని, తప్పుడు ఆరోపణలు చేసిందని సప్తమి ఆరోపించింది. శ్రీదేవి భైరప్ప పరువు నష్టం కలిగించే ప్రకటనలు చేసినందుకు ఆమెపై నిషేధం విధించాలని కోరుతూ పిటిషన్ దాఖలు చేసింది. దాంతో శ్రీదేవి భైరప్పకు నోటీసులు జారీ చేయాలని బెంగళూరు సిటీ సివిల్ కోర్టు ఆదేశించింది.